జై శ్రీరామ్. మన శ్రీరామచంద్ర ప్రభువు ధర్మపాలనకు నిదర్శనమైనటువంటి ఒక సందర్భము. శ్రీరామరామ అని భక్తి ప్రపత్తులతో దరిచేరిన వారికి అభయమిచ్చి ఆదుకొందును. అతనికి ఏ ప్రాణి నుండి కాని ఎటువంటి భయము లేకుండా చూచెదను అని మన శ్రీరామచంద్ర ప్రభువు మాట ఇచ్చిన సందర్భము. వాల్మీకి రామాయణము యుద్ధ కాండ పద్దెనిమిదవ సర్గ. vibheeshanudu రావణుని చేత అవమానింపబడెను. అంతటా ఆ vibheeshanudu పరమపురుషుడగు రఘునందనుని శరణుజొచ్చెను. రావణుని తమ్ముడు vibheeshanudu రావణునకు బోధించిన విషయములు ధర్మబద్ధములు, న్యాయసమ్మతములు అయినను రావణుడు విభీషణుని మాటలను పెడచెవిన పెట్టెను. అంతేగాక నిండు సభలో అతనిని అవమానించెను. అందుకు vibheeshanudu ఎంతో బాధపడి నిరాశ చెందెను. తన అన్న అయినటువంటి రావణుని ప్రవర్తనకు మిక్కిలి బాధపడెను. పిమ్మట శ్రీరాముని శరణుజొచ్చుటకై బయలుదేరెను. ఆకాశ మార్గమున పయనించుచు వచ్చుచుండగా సుగ్రీవుడు అతనిని చూచెను. వెంటనే వానరరాజు వానరులందరికిని అప్రమత్తముగా నుండవలెనని ఆదేశించెను. అప్పుడు ఆకాశమునందే నిలిచి vibheeshanudu బిగ్గరగా ఇట్లు పలికెను: దుర్మార్గుడు మహాపాపాత్ముడు అయినటువంటి రావణునకు నేను కనిష్ట సోదరుడను. నా పేరు vibheeshanudu. నేను రావణునిచే అవమానింపబడితిని. పరమపురుషుడగు శ్రీరామచంద్రుని శరణుగోరి వచ్చితిని. ఆ ప్రభువు సకల ప్రాణులకు శరణమిచ్చువాడు. శ్రీరామచంద్రునకు నా ఆగమన వార్తను తెలుపుడు. ఆ స్వామియే నన్ను ఆదుకొనవలెను అని పలికెను. అతని మాటలను వినిన సుగ్రీవుడు వెంటనే శ్రీరామచంద్రుని చేరుకొని ఆ ప్రభువునకు రాక్షసుల స్వభావమును వర్ణించి చెప్పెను. సుగ్రీవుడు శ్రీరాముని అప్రమత్తుని చేయుచు ఆయనకు రావణుని సోదరుడగు vibheeshanudu వచ్చిన వార్తను తెలిపెను. నిశితముగా పరిశీలించి ముందు వెనుకల ఆలోచించి సముచితమైన నిర్ణయమును తీసుకొనవలెను అని తెలిపెను. అంతటా అక్కడ ఉన్న వానరులు కూడా సుగ్రీవునితో ఏకీభవించిరి. పిదప వారు అందరును విభీషణుని గూర్చి తమ సందేహములను ప్రకటించిరి. కాని వినయ స్వభావము గల హనుమంతుడు మాత్రము యుక్తియుక్తముగా ఇట్లు పలికెను: vibheeshanudu ధర్మాత్ముడు, ఎట్టి దోషములును లేనివాడు. అతడు నిజముగా శరణాగతుడే.
ఈ విధముగా అందరి మాటలను విన్న తరువాత శ్రీ రఘురాముడు ఇట్లు పలికెను. మిత్రభావేన సంప్రాప్తం నత్యజేయం కథంచన దోషో యద్యపి తస్య స్యాత్ సతామేతదగర్హితం. స్నేహభావముతో వచ్చిన విభీషణుని నేనెప్పుడూ పరిత్యజింపజాలను. ఒకవేళ అతనిలో ఏదైనా దోషముండినను అతనికాశ్రయమిచ్చుటయే సమంజసము. సజ్జనులు దానిని తప్పుగా భావింపరు. ఈ మాటలను వినిన పిమ్మట కూడా సుగ్రీవునకు తృప్తి కలుగలేదు. అంతేగాక అతడు సందేహమును భయమును వెల్లడించుచు అనేక విషయములను తెలిపెను. అంతటా రామచంద్ర ప్రభువు సుగ్రీవుని సమాధానపరచుచు ఇట్లు పలికెను. పిశాచాన్ దానవాన్ యక్షాన్ పృథివ్యాం చైవ రాక్షసాన్ అంగుల్యగ్రేణ తాన్ హన్యాం ఇచ్చన్ హరిగణేశ్వర బద్ధాంజలిపుటం దీనం యాచంతం శరణాగతం న హన్యా దానృశం స్యార్థం అపిశత్రుం పరంతప. వానర రాజేంద్ర, నేను పూనుకొన్నచో ఈ భూమండలమున ఉన్న సకల పిశాచములను, దానవులను, యక్ష రాక్షసులను నా చిటికిన వ్రేలు యొక్క కొన గోటితో సంహరించగలను. కనుక భయపడనవసరము లేదు. శత్రువైనను చేతులు జోడించి దీనభావముతో శరణుజొచ్చినచో, అనగా అభయమును కోరినచో అట్టివానిని సంహరించరాదు అని రాముడు పలికెను. సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యేతద్ వ్రతం మమ ఆనయైనం హరిశ్రేష్ఠ దత్తమస్యాభయం మయా విభీషణో వా సుగ్రీవ యది వా రావణః స్వయం. అనగా ఒక్కసారైనను నేను నీవాడను అని పలుకుచు భక్తి ప్రపత్తులతో దరిచేరిన వానికి అభయమిచ్చి ఆదుకొందును. అతనికి ఏ ప్రాణి నుండియు భయము లేకుండా చూచెదను. వానర శ్రేష్ఠుడవైన సుగ్రీవా, నేనతనికి అభయమిచ్చుచున్నాను. స్వయముగా వచ్చిన అతడు విభీషణుడైనను కావచ్చు, రావణుడైనను కావచ్చు. అతనిని నా దగ్గరకు తీసుకుని రమ్ము అని పలికెను స్వామి. శ్రీరాముని దయకు, ఆయన ధర్మ పాలనకు ఇది నిదర్శనము. ఇక చెప్పవలసినదేమున్నది? మహాత్ముడగు శ్రీరామచంద్రుని అభయవచనములను విని అక్కడనున్న వారందరూ ముగ్ధులైరి.
ఆ మహానుభావుని ఆజ్ఞానుసారముగా వెంటనే విభీషణుని తీసుకుని వచ్చిరి. vibheeshanudu తన మంత్రులతో కూడి అక్కడికి వచ్చెను. శ్రీరామచంద్రుని పాదపద్మముల మీద పడి, స్వామీ, నేను సమస్తమును వీడి మిమ్ములను శరణుజొచ్చితిని. ఇప్పుడు నా రాజ్యము, సుఖము, జీవితము, అంతేకాదు నా సర్వస్వము మీ ఆధీనమున ఉన్నవి అని పలికెను. తరువాత రఘునందనుడు అతనికి ధైర్యమునిచ్చుతూ వెనువెంటనే ఆ ప్రభువు తనను శరణుజొచ్చిన విభీషణుని సముద్ర జలములతో అక్కడే లంకారాజ్యమునకు పట్టాభిషిక్తుని గావించెను. అందుకే మన శ్రీరామచంద్ర ప్రభువు ధర్మాత్ముడు, మర్యాదా పురుషోత్తముడు, అపార కరుణామయుడు, మనందరి ప్రభువు శ్రీరామచంద్రుడు. ఆయన ఆశీస్సులు మనందరి మీద ఎల్లప్పుడూ ఉండుగాక. శ్రీరామరక్ష. జై శ్రీరామ్. స్వస్తి.